హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా వరకు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలన్నీ సేకరించి మరి మీ ముందుకు తీసుకుని వచ్చేందుకు నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటుంది Ratnasri హిందూ సేవా సమాజ్. అయితే హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న వారందరూ సహజంగా, సుందరంగా, అలవాటుగా జీవితంలో ఒక భాగముగా పూజలు చేస్తూ ఉంటారు. వాటికంటూ వేరేగా సెలవులు తీయడం, చేకించి చేయడం కాకుండా నిరంతర ఆరాధన చేసే ధర్మము ధర్మాచరణతో కూడినది, సత్యభాషణముతో కూడినది, దాన ధర్మములతో కూడి ఉన్నది హైందవ సనాతన ధర్మం. ఇక్కడ మంత్రము జపముతో పాటు ఆచరణ, మనిషి యొక్క గుణగణములు కూడా ముడిపడి ఉంటాయి. మనిషి అంటేనే ఆశాజీవి. హైందవ సనాతన ధర్మంలో ఆచరిస్తున్న మనం ప్రతిదానికి భగవంతుని యొక్క ప్రేరేపణగాను మరియు విశ్వాసములతో కూడి ఉంటుంది. వాటిలో విశేషమైన విశ్వాసములు కూడా ఉన్నాయి. ఆదివారము పుష్య నక్షత్రం వస్తే పుష్యార్క యోగమని, గురువారం నాడు పుష్య నక్షత్రం వస్తే గురుపుష్య యోగమని, పుష్యార్క యోగమని, సోమార్క యోగమని, చంద్రమాన అర్క యోగమని, భౌమార్క యోగమని, బుద్ధార్క యోగమని, సర్వసౌఖ్యప్రద భృగార్క యోగము, శౌర్యార్క యోగము, ఇలా ఏడు రకములైన యోగములు ఏడు దినములకు ఉన్నాయి. అయితే విశేషంగా గురుపుష్య యోగము, పుష్యార్క యోగము, రవిపుష్య యోగము గురిండే చెబుతూ ఉంటారు. రత్నశ్రీ పరివారమునకు పుష్య నక్షత్రం యొక్క పూర్తి విశేషతను తెలియజేసేందుకు ఈ రోజు రత్నశ్రీ హిందూ సేవా సమాజ్ మీ ముందుకు వస్తుంది. ఈ ప్రసంగం పూర్తిగా వినండి. ఏ రోజు పుష్య నక్షత్రం వచ్చినా సరే దానికి తగు విశేషత ఉంటుంది. పుష్య నక్షత్రం అంటేనే విశేషమైనది. అందుకోసమే రత్నశ్రీ మొదటి సంతానం కూడా పుష్య నక్షత్రంతోనే పొంది ఉన్నది. నా పాప అంటే నా కుమార్తె హర్షప్రియ పుష్య నక్షత్రంలో జన్మించింది. దివ్యాత్మ స్వరూపులారా, పుట్టిన తర్వాత జాతకం రాయడం అన్నది సాధారణ వ్యక్తుల యొక్క గుణం. సంతానం కలగక ముందే జాతకం రాసి ఆ జాతకంకు అనుగుణంగా సంతానం ఇవ్వడం అన్నది విద్యావంతుల యొక్క గొప్పతనం, విద్య యొక్క కీర్తి. కాబట్టి అలా జరిగింది. అది వేరే. ఆ విషయాలు మీరు మాతో ప్రత్యక్షంగా సంప్రదించి నేర్చుకోగలరు, తెలుసుకోగలరు. ఇప్పుడు ఈ పుష్య నక్షత్రం యొక్క గొప్పతనము ఏదో తెలుసుకుందాం, వరుస క్రమంలో తెలుసుకుందాం. దివ్యాత్మ స్వరూపులారా, నక్షత్రములు గ్రహములు జ్యోతిష శాస్త్రమును అనుసరించి ఉంటాయి. జ్యోతిష శాస్త్రం అన్నది వేదాంత పరిభాష యందు ఖగోళ శాస్త్రము. ఖగోళ శాస్త్రము అంటేనే గ్రహ నిర్మాణము, గ్రహం యొక్క చలనములు, ఏ కోణములో ఎంత దూరంలో ఏ గ్రహం ఉంది, దాని యొక్క ప్రభావం మన జీవితంపై మన భూమిపై ఎలా చూపిస్తుంది, ఏ నక్షత్రము ఏ కోణంలో ఉంది, ఎంత దూరంలో ఉంది, దాని యొక్క ప్రభావం మానవ జీవితంపై మన భూమిపై ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది అని చెప్పే ఖగోళ శాస్త్రమే జ్యోతిష శాస్త్రం. ఆ జ్యోతిష శాస్త్రం అనుసరించి పుష్య నక్షత్రం భారతీయుల యొక్క అతి విశ్వాసమైన అతి ప్రగాఢ ప్రభావం చూపించగల నక్షత్రం. నక్షత్ర రాజమనియు రాజ నక్షత్రమనియు ఈ గ్రహమునకు చెబుతూ ఉంటారు. సకల సమృద్ధికి, శాంతికి, సఫలతలకు ఈ నక్షత్రమును ప్రతి వారు వినియోగించుకునేందుకు తన వంతుగా కృషి చేస్తూ ఉంటారు. పుష్య నక్షత్రం వచ్చింది అంటే ఆ దినమును నిరుపయోగం చేయకుండా సద్వినియోగపరుచుకునేందుకు ప్రతి వారు తమ వంతుగా కృషి చేస్తూ ఉంటారు. అయితే ఎటువంటి ఫలితములు ఇవ్వగలదు ఈ పుష్య నక్షత్రం అన్నది క్షుణ్ణంగా తెలియజేసేందుకు రత్నశ్రీ మీ ముందుకు వచ్చింది ఈ రోజు. సోమవారం నాడు పుష్య నక్షత్రం వస్తే గురుగారు ఎందుకు మీరు సోమవారంతో ప్రారంభించారంటారా? మేము ఎంతైనా సరే శివుని యొక్క పరివారం నుండి వచ్చాం కదా, అక్కడి నుండే ప్రారంభిద్దాం. సోమవారం పుష్య నక్షత్రం వస్తే చంద్రమాన యోగమని, మనశ్చంద్రికా యోగమని, మరియు చంద్రార్క యోగమనియు మౌనార్క యోగమనియు అనగా మనస్సును ప్రభావితం చేసే యోగమని చెప్పబడుతూ ఉంది. అర్క అంటే జిల్లేడు, జిల్లేడు సూర్యునికి సూచిస్తూ ఉంటుంది. నక్షత్రంలో అన్ని చంద్రునికి భార్యలు అయినప్పటికీ పుష్య నక్షత్రము సూర్యుని యొక్క ప్రభావంతో కూడి ఉన్న నక్షత్రం. సోమవారం నాడు పుష్య నక్షత్రం వచ్చినప్పుడు మనం స్వస్థతతో ఉంటూ శివలింగమునకు అభిషేకము చేస్తూ శక్తిని శివునికి సమర్పణ చేస్తూ, అంటే శక్తిని అంటే అమ్మను నాన్నకు సమర్పణ చేయడం చేస్తూ జలమును చక్రప్రదముగా అనగా రింగులులా చుడుతూ అభిషేకం చేయడం వలన సకల గ్రహ దోషములు పోవడంతో పాటు సుఖము, సమృద్ధి, మానసిక ప్రశాంతత, తీక్షణమైన ఆలోచనలు, స్థిరత్వము, మనస్సుస్థిరత, దీర్ఘ ఆలోచనలు లభిస్తాయి. శివుని యొక్క అనుగ్రహంతో సకలము పొందగలం. అదే ప్రకారంగా మంగళవారం నాడు పుష్య నక్షత్రం వస్తే శక్తి యొక్క ఆరాధన, సాహసము, ఓర్పు, డాంబికం లేకుండా ఉండడం, ఎటువంటి పనినైనా సరే అతి సునాయాసంగా నెరవేర్చుకోగలగడం, శక్తిని మనలో ప్రేరేపిస్తూ మనం శక్తివంతులుగా మారేందుకు, హోదాగా, హుందాగా, దర్జాగా సమాజంలో మెలిగేందుకు శక్తి యొక్క ఆరాధన చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అదే రోజు హనుమాన్ యొక్క పారాయణలు, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, హనుమానుని యొక్క మంత్రములు జపం చేయడం, రామచరిత మానస, సుందరాకాండ లాంటి గ్రంథములను పఠనం చేయడం వలన హుందాతనము, రాజయోగము, దర్పము, ధైర్యము, సాహసము, మనం శక్తివంతులుగా మారేందుకు మంగళవారం నాడు వచ్చే పుష్య నక్షత్రం తోడ్పడుతూ ఉంటుంది. అదే ప్రకారంగా బుధవారం నాడు వచ్చే పుష్య నక్షత్రము విద్య నేర్చుకునే వారికి, శిక్షణ పొందేవారికి, లేక చదువుకున్న వారికి ఉన్నతి చేకూరుస్తుంది. వారు ఏ చదువు చదువుకున్నా దానిలో ఉత్తీర్ణత చేకూర్చగలదు. స్టేట్ ర్యాంకులు, నేషనల్ ర్యాంకులు పొందాలనుకునే వాళ్ళు బుధవారం నాడు పుష్య నక్షత్రముతో బుధగ్రహ జపములు, బాలా త్రిపుర సుందరి యొక్క జపములు లేదా మీ కులదేవత ఆరాధనలు చేయడం వలన విశేషమైన ఫలితములు పొందగలం. అన్నిటికీ మించి అతి సునాయాసంగా ఫలితం పొందేందుకు గణేశుని యొక్క ఆరాధన, గణేశుని యొక్క పూజ గణేశునికి విశేషంగా మంత్రజపములు చేయడం వలన మనం ఇంతకు ముందు చెప్పేవన్నీ అతి సునాయాసంగా పొందగలం. గురుపుష్య యోగము గురుత్వం పొందేందుకు, గుర్తింపు వచ్చేందుకు, గురుత్వము అనగా బరువైనది, గురువు అంటేనే బరువైన వాడు. అంటే ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువ ఉండే ఏకైక పదము గురువు. గురుత్వము అనగా ఇంపార్టెన్స్, వ్యక్తికి గుర్తింపు, సామాజిక పరమైన, భౌతిక పరమైన, ఆధ్యాత్మిక పరమైన ఏ విషయంలోనైనా సరే తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని అందరిలో సూర్యునిలా వెలుగొందాలి అనుకునే వాళ్ళు గురుపుష్య యోగంన పూజలు, ఆరాధనలు, అర్చనలు, మంత్రజపములు చేయడం వలన పొందగలరు. ఈ రోజు విష్ణు భగవానుని యొక్క ఆరాధన చేయడం, విష్ణుని అమితంగా పూజించడం, పాద సేవనం చేయడం. అంటే ఇక్కడ పాద సేవనం అనగానే ఏమనుకుంటారు అంటే విష్ణుకే పాద సేవనం అనుకుంటారు. కాదు, పిల్లలు తల్లిదండ్రులకు, అది కూడా మగ పిల్లలు తల్లిదండ్రులకు, భార్య భర్తకు. గురువారం నాడు పుష్య నక్షత్రం వచ్చేటప్పుడు భార్య భర్తకు, పిల్లలు తల్లిదండ్రులకు, శిష్య పరివారము గురువునకు పాదసేవ చేయడం వలన విష్ణు యొక్క ప్రత్యక్ష ఆశీర్వాదముతో, అనుగ్రహంతో సకలము పొందగలరు. విద్య, గురుత్వము, సమాజంలో ఉత్తీర్ణత తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక శుక్ర పుష్య యోగము, దానిని భృగు పుష్య యోగమనియు, శుక్ర పుష్య యోగమనియు, శుక్రార్క యోగమనియు చెప్పబడుతూ ఉంటుంది. శుక్రవారం నాడు పుష్య నక్షత్రం వచ్చేటప్పుడు చేసే ఆరాధనలు, పూజలు వలన సౌందర్యము రెట్టింపు అవుతుంది, వయసు తగ్గినట్టుగా కనిపిస్తారు, యవ్వనవంతులుగా ఉంటారు. ఆర్భాటంతో జీవితం కొనసాగించేందుకు, హుందాతనంతో జీవితం కొనసాగించేందుకు, ఆహ్లాదకరమైన జీవితం కొనసాగించేందుకు శుక్రవారం నాడు వచ్చే పుష్య నక్షత్రంతో చేసే ఆరాధనాది విధులు చాలా వరకు ఉపకరిస్తాయి. వివాహం కాని వారు వివాహం జరగాలన్నా సౌందర్యవంతమైన, భోగయుక్తమైన, ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు శుక్రవారం నాడు వచ్చే పుష్య నక్షత్రముతో భూదేవికి గాని లక్ష్మీదేవి యొక్క కమలాత్మిక యొక్క పూజలు చేయడం వలన మీరు సర్వ సౌఖ్యములతో కూడి ఉన్న ఆనందకరమైన వైభవోపేతమైన జీవితమును పొందగలరు. అదే శనివారం నాడు పుష్య నక్షత్రం వస్తే సౌర పుష్య యోగమనియు శని పుష్య యోగమనియు చెప్పబడుతూ ఉంటుంది. శనివారం పుష్య నక్షత్రం వచ్చినప్పుడు శనిదేవునికి ఆరాధన చేయడం, శనిదేవునికి విశేషమైన పూజలు చేయడం, కాళీమాత యొక్క మంత్రజపములు చేయడం, నీలిరంగు పూలతో పూజించడం, మన యొక్క కర్మలను తొలగించడంతో పాటు మనం చేస్తున్న పనిలో గుర్తింపు, సమాజంలో మనం ఏ వృత్తినైతే ఎంచుకున్నామో ఆ వృత్తి అందు ఉత్తీర్ణత తప్పక లభించగలదు. ఇక రవి పుష్య యోగము, ఆదివారం నాడు పుష్య నక్షత్రం వస్తే రవి పుష్య యోగమనియు పుష్యార్క యోగమని చెప్పుకున్నాం కదా. ఈ యోగము ఆత్మవిశ్వాసమును పెంపొందిస్తుంది, నేతృత్వ భావనలు గుణగణములను పెంపొందిస్తుంది. మీరు ఏ విద్య చేసినా ఆ విద్యలో ఉత్తీర్ణత కలిగిస్తుంది, మానసిక ప్రశాంతత చేకూరుస్తుంది. మీరు చేస్తున్న విద్యలయందు మీకు విశ్వాసం పెంచి ఆ చేస్తున్న విద్యకు ప్రభావం పెంచి అతి శీఘ్రంగా మనకు ఫలితం వచ్చేలా ప్రేరేపించే రోజు రవి పుష్య యోగం. మనం ఏ యోగం చేసినా, ఔషధ యోగం చేసినా, మంత్రయోగం చేసినా, పూజాది విధులు చేసినా, మనం చేస్తున్న ఆరాధన క్రియలకు లేక ప్రయోగములకు యోగములకు ఒక ఉత్తీర్ణత చేకూర్చి దానిలో మీకు ఒక స్థాయిని చేకూర్చే దినము రవి పుష్య యోగము, అనగా పుష్య నక్షత్రంతో వచ్చే ఆదివారము. సూర్యదేవుని యొక్క ఆరాధన చేయడం వలన, ఆదిత్య హృదయము ఇటువంటివి చదవడం వలన మనకు విశేషమైన ఫలితం ఇవ్వగలదు. ఆ రోజు మనం ఏం చేసినా, ఆ వస్తువు సంపాదించినా, ఏదైనా ఒక వస్తువు ఇంటికి తెచ్చినా ఆ వస్తువు ఔషధం ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి. దానినే రవి పుష్య యోగంగా చెప్పబడుతూ ఉన్నాం. దివ్యాత్మ స్వరూపులారా, పుష్య నక్షత్రం యొక్క మహాలక్షణములు ధనప్రాప్తికి, సఫలతకు, శాంతికి మరియు సమృద్ధికి, చేస్తున్న వృత్తిలో లేక ఏదైనా సాధన చేస్తున్నా దానిలో ఉత్తీర్ణ పొందేందుకు పుష్య నక్షత్రం యోగదాయకం. ఏ రోజు పుష్య నక్షత్రం వచ్చినా సరే ఆ రోజు మనం శివునికి, గురువునకు, విష్ణునకు, శ్రీమాతకు ఆరాధన చేయడం వలన లేక శుభకార్యములు చేయడం వలన వ్యాపారము ప్రారంభించడం, ఉద్యోగంలో ఆ రోజే హాజరు కావడం, ఇటువంటివన్నీ విశేషమైన శుభములు మరియు ఉత్తీర్ణతకు కారణములై ఉంటాయి. పుష్య నక్షత్రం రోజు శుభకార్యములు, పుణ్యకార్యములు చేయడం వలన మన సకల కర్మలు పోవడంతో పాటు ఆరోగ్యము, ఆయుస్సు, గ్రహదోష నివారణ సకలము చేకూరగలవు. శనిదోష నివారణకు శనివారం నాడు పుష్య నక్షత్రము ఉండగా మనం నువ్వులను దానం చేయడం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, రావి చెట్టు, మర్రి చెట్టు దగ్గర పెద్ద ప్రమిద ఉంచి దానిలో నువ్వుల నూనెను పోసి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయడం సకల గ్రహదోష నివారణకు మరియు శనిదోష నివారణకు తోడ్పడుతూ ఉంటుంది. ధన ప్రాప్తికి గురువారం నాడు వచ్చే పుష్య నక్షత్రం రోజున ఓంకారము మరియు బంగారము, పసుపు ఎవరికైనా దానం ఇవ్వడం, యజ్ఞాది కృతువులలో పాల్గొనడం వలన మనకు విశేషమైన ఫలితములు పొందగలవు. సుఖము సమృద్ధి కోసం సోమవారం నాడు వచ్చే పుష్య నక్షత్రముతో పాలను శివునికి అభిషేకం చేయడం, తెల్లని వస్త్రములు, తెల్లని బియ్యము దానం ఇవ్వడం వలన మనకు సుఖము శాంతి లభించగలవు. పాప నాశనమునకు ఆదివారం నాడు వచ్చే పుష్య నక్షత్రముతో మనము ఎర్రని వస్త్రములు దానం చేయడం, ఏదైనా మంత్రములు జపం చేయడం వలన సకల పాపములు నాశనం చేయబడతాయి. పుష్య నక్షత్రం రోజున పళ్ళను, పాళ్లను దానం ఇవ్వడం వలన విశేష అభివృద్ధి, వస్త్రదానం చేయడం వలన సకల దోష నివారణ, పురాణ పఠనం చేయడం, మంత్ర పఠనం చేయడం వలన అవి మనకు ఆజీవనం అవగతమై ఉంటాయి. గురుగ్రహ దోష నివారణకు మిఠాయిలను అనగా స్వీట్లను పిల్లలకు పంచడం, స్వీట్లను పూజించి పంచడం, పెద్దలను గౌరవించడం, పెద్దలకు కాళ్లకు నమస్కరించి వారికి ఏదైనా తీయని పదార్థములు తినిపించడం వలన గురుదోషం యొక్క నివారణ చేయబడుతుంది. చంద్రదోష నివారణకు పంచదార, మెంతులు దానం ఇవ్వడం, మానసిక ప్రశాంతత కోసం శాంతిగా ఉంటూ ఆ రోజంతా మౌనం వహించడం వలన మానసిక ప్రశాంతత, చంద్రగ్రహ దోషము నివారణ చేయబడుతూ ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, అదే ప్రకారంగా కుజగ్రహ దోష నివారణకు కందిపప్పు లేక కందులు, ఎర్రని వస్త్రము మంగళవారం నాడు పుష్య నక్షత్రముతో దానం ఇవ్వడం, కుజగ్రహ జపములు చేయడం మరియు బగలాముఖి యొక్క ఆరాధన చేయడం వలన పరశురాముని యొక్క ఆరాధన చేయడం వలన మనకు కుజగ్రహ దోషములు పోయి వివాహం కాని వారికి వివాహము, రుణ బాధలు పడుతున్న వారు రుణ విముక్తి పొందగలరు. రాహుకేతు దోషమునకు మరియు కాలసర్ప దోష నివారణకు పుష్య నక్షత్రంతో వచ్చే ఏ రోజైనా సరే మనం శివునికి చందనంతో అభిషేకం చేయడం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, ధర్మ కార్యక్రమములను నెరవేరుస్తూ సమ్మిళీకృతం చేయడం వలన నకారాత్మక శక్తి తొలగి మనకు సకారాత్మక శక్తి కలగగలదు. సోమవారము పుష్య నక్షత్రంతో చంద్రుని యొక్క ఆరాధన చేయడం వలన మానసిక ప్రశాంతత, గురువారం పుష్య నక్షత్రంతో వచ్చే రోజున పూజించడం వలన, పూజలు మంత్రజపములు చేయడం వలన సమృద్ధి మరియు విద్యా నేర్పరి నేర్చుకున్న విద్యలయందు ఉత్తీర్ణత, పుష్య నక్షత్రము సంపద, సమృద్ధి, వాహనము, శుభము, హోదా కలిగించగలదు. గాని పుష్య నక్షత్రంతో వివాహం చేసుకోవడానికి శుభకరం కాదని చెప్పబడుతూ ఉంది శాస్త్రంలో. దివ్యాత్మ స్వరూపులారా, పుష్య నక్షత్రంతో ఏమి చేసినా, దానాది విధులు చేసినా దానికి తగు ఫలితములు తప్పక పొందగలం. మనం ఏ రోజైతే పుష్య నక్షత్రం వస్తుందో ఆ వారమునకు ఆ దేవతకు అనుగుణంగా మంత్రజపములు చేయడం వలన విశేషమైన ఫలితములు తప్పక పొందగలం. ఒక పుష్య నక్షత్రముతో సకల సమస్యలను నెరవేర్చుకునేందుకు యోగదాయకముగా మన ఋషీశ్వరులు మనకి అందించి ఉన్నారు. కాబట్టి ఎప్పుడు పుష్య నక్షత్రం వచ్చినా దానికి మనం సద్వినియోగపరుచుకుంటే మన జీవితములను మనమే చక్కదిద్దుకున్న వాళ్ళం అవుతాం. దివ్యాత్మ స్వరూపులారా, ఇక విశేషమైన రహస్యవంతమైన విద్యలు అందించేందుకు రత్నశ్రీ ఎప్పుడూ తమ వంతుగా కృషి చేస్తూ ఉంటుంది. మన జీవితములను మనం చక్కదిద్దుకునేందుకు, మనం ఆనందకరమైన శ్రేయోదాయకమైన జీవితం కొనసాగించేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మనం అంటే ఏమిటో ప్రపంచానికి తెలియజేసేందుకు మన వంతుగా కృషి చేయాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.